హాయ్ ఫ్రెండ్స్, సౌత్ కొరియాలో నాకు బాగా నచ్చిన విషయాల్లో ఇక్కడ వేస్ట్ని కలెక్ట్ చేసే విధానం చాలా బాగుంటుంది. దాని గురించి ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, కొన్ని డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, వీటిని డస్ట్బిన్ పాయింట్స్ అంటారు. మనం చెత్తని కొన్ని ప్లాస్టిక్ బ్యాగ్స్లో కట్టి ఈ డబ్బాలలో వేయాలన్నమాట. ఆ ప్లాస్టిక్ బ్యాగ్స్ కూడా మనం ఏవంటే వాడకూడదు. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు అమ్ముతారు, వాటిని మాత్రమే యూజ్ చేయాలి. ఇంకా చెత్త వేసేటప్పుడు మనకి ఒక్కొక్క రకమైన వేస్ట్ని ఒక్కొక్క బ్యాగ్లో వేయాలి. అంటే ప్లాస్టిక్ ఒక దాంట్లో, బాటిల్స్ ఒక దాంట్లో, అలాగే సీసాలు ఉంటాయి కదా, వాటి కోసం ఇలా సపరేట్ సపరేట్గా బ్యాగ్స్ ఉంటాయి. సో దేనికి సంబంధించిన వేస్ట్ని ఆ బ్యాగ్లోనే వేయాలన్నమాట. సో ఈ పాయింట్స్ మనకి ఆల్మోస్ట్ ప్రతి వీధికి ఉంటాయి. ఒకవేళ మనం చెత్తని ఎలా పడితే అలా వేసామనుకోండి, ఖచ్చితంగా మనకి ఫైన్ వేస్తారు. ఎంత ఫైన్ అంటే వన్ మిలియన్ కొరియన్ వన్స్ వేస్తారనమాట. వన్ మిలియన్ కొరియన్ వన్స్ అంటే మన డబ్బుల్లో అటు ఇటుగా అరవై వేల రూపాయలు. సో ఇక్కడ ఈ చెత్తని ఇంత జాగ్రత్తగా మేనేజ్ చేస్తారనమాట. చాలా చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. ఇంకా ఇక్కడ చెత్త పడేయడానికి కొన్ని టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లోనే మనం పడేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. కొరియాలో వేస్ట్ మేనేజ్మెంటు ఇంకా రీసైక్లింగ్ చేసే ప్రాసెస్ ప్రపంచంలోనే బెస్ట్ మెథడ్ అంట. అంటే టాప్ కంట్రీస్లో కొరియా కూడా వన్ ఆఫ్ the country అనమాట. అంత బాగా వీళ్ళు రీసైకిల్ చేస్తారు, ఇంకా వేస్ట్ని అలా కలెక్ట్ చేస్తారనమాట. వీళ్ళు చూడండి, దేనికి సంబంధించిన చెత్తని ఖచ్చితంగా అందులోనే పడేస్తారు, బయట ఎట్టి పరిస్థితుల్లో పడేయరనమాట. ఒకవేళ ప్లాస్టిక్ వస్తువులున్నా ఇలా బ్యాగ్స్లో కట్టి పెడతారు. కొరియన్స్కి పెంపుడు జంతువులు అంటే చాలా ఇష్టము. కుక్కల్ని పిల్లుల్ని చాలా బాగా పెంచుకుంటారు. ఒకవేళ తప్పిపోతే ఇలా నోటీస్ అంటిస్తారనమాట. ఎవరైనా పట్టిస్తే వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తారు. ఇంకా కొరియన్స్ వాళ్ళకి ఏదైనా వస్తువులు వద్దనుకుంటే వాళ్ళ ఇంట్లో ఉండేటివి వాటిని తీసుకొచ్చి ఈ పాయింట్స్ దగ్గర పెట్టేస్తారనమాట. అంటే కుర్చీలు, సోఫాలు, ఇంకా టీవీలు, ఫ్రిడ్జ్లు ఇలా ఏవైనా సరే తీసుకొచ్చి ఇక్కడ పెడతారనమాట. వాటిని ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరిని మనం అడగాల్సిన అవసరమే ఉండదన్నమాట. సో ఈ వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.